ఈ రోజు మనం వచ్చేసాం నిర్మలా సిల్క్స్ కి. ఇక్కడ నుంచి చాలా వీడియోస్ అయితే మనం పోస్ట్ చేసాం. ఎప్పటికప్పుడు అండి, అసలు ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ వస్తూనే ఉంటుంది. ఇప్పుడు హోల్సేల్ ప్రైసెస్ లోనే వస్తాయి కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో షేర్ చేయండి, అందరికీ యూజ్ అవుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, గుడివాడ స్ట్రీట్ లో వన్ షాపింగ్ కాంప్లెక్స్ లో లాస్ట్ షాప్ మంది అండి. ఒకవేళ మీరు ఎవరైనా రాగలంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
షాప్ టైమింగ్స్ ఏంటి sir?
Shop timing morning eleven to evening eight వరకు ఉంటుందండి. లాస్ట్ అపాయింట్మెంట్ మాత్రం ఎయిట్కి ఉంటుంది మేడం, దాని తర్వాత ఉంటుంది మేడం. మేము షాప్ కట్టేస్తాం.
సండే వచ్చేసి
సండే వచ్చేసరికి మనం లెవెన్ టు టూ వరకు ఉంటాం.
టూ వరకు. ఓకే సార్, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్స్ లో మంచి మంచి ఆఫర్ Sarees తెప్పించామండి. ఫ్యాన్సీ పట్టు నుంచి చిన్న ఐటమ్ నుంచి పెద్ద కాస్ట్లీ రేంజ్ వరకు తెప్పించాం మేడం. ఫస్ట్ ఐటమ్ చూపెట్టండి, light weight light weight fancy పట్టు మేడం.
ఓకే.
చాలా క్లాస్ రేంజ్ అనమాట.
ఓకే,
ఫార్టీ గ్రామ్స్ బరువు ఉంటుంది అంతే మేడం.
చాలా లైట్ వెయిట్ ఉంది. ఇది పళ్ళు.
పళ్ళు వచ్చి బార్డర్ చాలా బాగుంటుందండి. బార్డర్ కూడా నైస్ గా ఉంటుంది అసలు.
ఓకే.
ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది. కచ్చింగ్ పైన కొంత ఒక అర మీటర్ వస్తుంది మేడం. అర మీటర్ పైన కొద్దిగా ఉంటుంది. ఇది బ్లౌజ్ మేడం.
ఓకే,
బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఇచ్చాడు. హ్యాండ్స్ కి ఇది ఇచ్చాడు మేడం.
హ్యాండ్స్ బార్డర్ వస్తుంది. ఓకే.
క్లాస్ ఐటమ్, చాలా అంటే చాలా క్లాస్ ఐటమ్ అండి. ఎందుకంటే ఇవన్నీ మనం ఇది వరకు ఏడు ఎనిమిది వందలు పైన అమ్మిన ఐటమ్స్ మేడం. బట్ ఇప్పుడు ఏంటంటే మనకి ఆఫర్స్ వచ్చింది మేడం, మంచి ఛాన్స్ రేట్లు వచ్చింది. ఏ శారీనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం four ninety nine madam.
Four ninety nine.
Only four ninety nine madam.
Okay, వీటిలో కలర్స్ ఉంటాయా సార్?
వీటిలో కలర్స్ వస్తాయి మేడం.
వావ్, కలర్ బాగుందండి.
అన్ని కలర్స్ చూపిస్తాను.
Only four ninety nine rupees అండి. బాగున్నాయి Sarees అయితే, చాలా లైట్ వెయిట్.
కలర్స్ వస్తాయి మేడం, చూపిస్తాను. Third colour, fourth colour,
Okay,
fifth colour, sixth colour, seventh colour, eight colour, nine colour, total ten colours ఇచ్చాడండి. టెన్ Sarees అలా తీసుకునే వాళ్ళకి మనం ఫోర్ ఫిఫ్టీకి ఇస్తున్నాం మేడం. రీసెలర్కి మంచి chance rate madam. Four ninety nine వచ్చి మన టెన్ Sarees అంటే ఫోర్ ఫిఫ్టీ చాలా ఛాన్స్ రేట్ అండి.
అవును అవును.
షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం కంపల్సరీ పడతాయి.
ఓకే, సో ఇది పళ్ళు.
Last and most beautiful colour pista green colour అండి. చాలా క్లాసిక్ కలర్, ఎంత బాగుంది.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి sir?
Next most designer sarees అండి. ప్లెయిన్ శారీ వచ్చి బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ అండి.
ఓకే.
హెవీ క్వాలిటీస్ వస్తాయి మేడం ఇవన్నీ, తక్కువ రకం క్వాలిటీ ఏది ఉండదండి. ఇలా ప్లెయిన్ Sarees వచ్చి బ్లౌజ్ వర్క్ ఇస్తారు.
బాగుంది శారీ.
రేట్ కూడా చాలా క్వాలిటీ అనేది హై క్వాలిటీ. ఇదివరకు మనం నాలుగు వందలు అమ్మిన క్వాలిటీస్ మేడం. ఇప్పుడు మనకి ఇవి కూడా ఆఫర్స్ వచ్చినాయి మేడం.
ఎంత సార్ ఇప్పుడు?
మంచి క్లాస్ రేంజ్ ఆఫర్. ఏ శారీనా తీసుకో మేడం, కేవలం వెయ్యికి నాలుగు మేడం.
అవునా? వెయ్యికి నాలుగు.
సూపర్ డిజైనర్ బ్లౌజ్ అండి. అసలు బ్లౌజ్ కూడా చూస్తే ఎంత క్లాస్ గా ఉందంటే
ఓకే. టూ ఫిఫ్టీయే పడుతుంది.
వాళ్ళ బ్లౌజ్ ఒక్కటే నూట యాభై రూపాయలు తక్కువ ఉండదండి. ఎందుకు క్వాలిటీ ఉందండి దానికి.
అవును. ఓకే.
అలాంటిది మంచి క్వాలిటీ ఐటమ్ అండి, తక్కువ రకం క్వాలిటీ కాదండి. వీటిలో డిజైన్స్ కలర్స్ చాలా వస్తాయండి. ఒక టెన్ ట్వంటీ డిజైన్స్ వస్తాయి మేడం. ఇంకో దీనిలో ఇంకో కలర్స్ అండి.
థౌజండ్కి ఫోర్ Sarees.
థౌజండ్ కి ఫోర్.
బాగుంది sir. Designer work blouse sarees అండి, చాలా బాగుంది. థౌజండ్కి ఫోర్ అంట, ఎవరు మిస్ చేసుకోవద్దు. కవర్స్ తీస్తే ఇంకా అవి కలర్స్ అన్ని చాలా బాగుంటాయండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చు.
నెక్స్ట్ వచ్చి ఇంకో డిజైన్ చూపిస్తానండి. ఎంత బాగుంది, చాలా క్లాస్ ఉంది. Pure georgette. వీటిలో కూడా కలర్ చార్ట్ ఇచ్చాడు.
బాగుంది. సేమ్ కాస్ట్ సార్ ఇవి కూడా?
సేమ్ కాస్ట్ అండి, డిజైన్స్ మారుతుంది అంతే. ఇదంటే మనకి క్లియరెన్స్ సేల్ వచ్చింది అనమాట.
ఓకే.
ఒక్కొక్క రకానికి ఒక్కొక్కటి డిజైన్ ఇస్తున్నాడు కంపెనీ వాడు. ఒక పదివేలు చీరలు ఉంటే అలా మనకి మొత్తం ఏం లాట్ గా కొనిస్తాం అనమాట. నువ్వు మాకంతా హోల్సేల్ కానీ మేడం, దానికి వర్కౌట్ అవుద్ది బాగా.
అవును.
సో డిజైన్స్ మారుతాయి. నెక్స్ట్ డిజైన్ వచ్చి colour chart,
Dark chart.
dark chart. Next ఇంకో డిజైన్ వస్తుంది.
చాలా డిజైన్స్ ఉన్నాయండి. అసలు మీరు డిజైన్ ఒకటి తీసుకున్నా చక్కగా ఫోర్ Sarees అయితే తీసేసుకోవచ్చు.
టోటల్ కంప్లీట్ గా రీసేల్ ప్రాసెస్ గా మేడం. దాన్ని
అదే సార్, ఓకే ఫోర్ ఫైవ్ Sarees కావాలనుకున్న వాళ్ళు డిజైన్స్ ఎట్ టైం తీసుకోవచ్చు.
ఏదైనా తీసుకోవచ్చు అనమాట. సింగిల్ మాత్రం ట్వంటీ ఫైవ్ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందండి.
సింగిల్ అయితే two seventy five.
Yes madam. General అంటే మేము సింగిల్స్ అమ్మము కూడా, బట్ అయినా ఎవరైనా వస్తే నో అని చెప్పము. బట్ ఏంటంటే ఫాస్ట్గా చూసుకోవాలి. ఇంకోటి జూట్ శారీ అండి ఇది.
ఓకే.
జూట్ శారీ వచ్చి వర్క్ బ్లౌజ్,
ఇది కూడా same కాస్ట్లోనే.
same cost. So ఇవన్నీ డిజైన్స్ అండి.
colours కూడా బాగున్నాయి.
ఇంకో డిజైన్ కూడా సిల్వర్లో వస్తుంది. దీనికి ఏమో వర్క్ బ్లౌజ్ రాదు, కానీ మంచి designer piece.
Okay. Foil print వస్తుంది.
ఇదిగోండి మొత్తం.
టోటల్ గా డిజైన్స్ అన్ని చూసారు కదా. థౌజండ్ కి four sarees.
Yes madam.
Next ఏం sarees sir?
Next designer sarees madam. ఇవన్నీ ఒక్కొక్క రకం ఒక్కొక్క శారీ వస్తాయి మేడం. యాక్చువల్లీ అన్ని ఆరు వందల ఆరు యాభై రూపాయల క్వాలిటీస్ మేడం.
ఓకే.
మిక్స్ లాట్గా వచ్చింది మేడం. వీటిలో కలంకారీ, డోలా సిల్క్, ఫ్యాన్సీ, లెనిన్ అన్ని రకాలు వస్తాయి మేడం. అన్ని హెవీ హెవీ క్వాలిటీస్ వస్తాయి మేడం.
ఓకే.
మన ఇచ్చే స్పెషల్ రేట్ మేడం వెయ్యికి మూడు ఇస్తాం మేడం.
వెయ్యికి మూడు. ఓకే.
ఇలా లెనిన్ వస్తాయి, ఇవన్నీ లెనిన్ క్వాలిటీస్. ఇప్పుడు ఇది ఓపెన్ చేసిన శారీలో ఇంకో colour, tussar silk, fancy tussar, linen, ఇది లెనిన్, లెనిన్ ఇలా బండిల్స్గా వస్తాయి, చూపిస్తాను.
green. Okay.
డిజైనర్ డోలా సిల్క్,
థౌజండ్కి త్రీ Sarees అండి. ఇవి కూడా చాలా బాగుంది.
డోలా సిల్క్లో zari border, linen sari, light weight tussar silk,
Okay.
ఇది light weight tussar silk, pure dola silk zari border, మంచి క్వాలిటీ చూడండి. Have a close look. మంచి క్వాలిటీ డోలా సిల్క్ అండి. ఇది కూడా టసర్ క్రష్,
Tussar crush. Okay.
చాలా బాగుంటాయండి. ఇది కూడా టసర్ శారీ, టసర్ క్రష్. ఇది కూడా
Okay.
Designs అనేవి చాలా వస్తాయి, ఒక యాభై డెబ్బై డిజైన్స్ వస్తాయి. మనం ఇవన్నీ నాలుగు పైన అమ్మింది మేడం. బట్ ఇప్పుడు ఏంటంటే మనం వెయ్యికి మూడు ఇచ్చే కారణం సింగిల్ సింగిల్ Sarees ఇస్తారు కంపెనీ వాడు.
Okay.
సో ఆ మూలంగా మనం ఈ రేట్స్ ఇస్తాం అనమాట. డోలా సిల్క్ మంచి క్వాలిటీ డోలా సిల్క్. అసలు క్వాలిటీ చూస్తే వదులుబుద్ధి కాదు.
అవును. ఉమ్, బాగుంది.
ప్యూర్ జెర్రీ బార్డర్ అండి.
ఉమ్,
చూడండి ఇంత బాగున్నాయి జెర్రీ బార్డర్స్.
ఉమ్,
మూంగా కోట, Kalamkari sari, tussar crush, tussar crush, ఇవన్నీ tussar items.
ఉమ్, ఉమ్,
Digital, pure digital
okay.
linen sari.
ఉమ్,
ఇలా రకరకాలుగా చాలా డిజైన్స్ వస్తాయండి ఇలా బండిల్స్ లో.
ఉహు,
ఏ శారీ అయినా తీసుకుని మేడం, కేవలం అంటే కేవలం వెయ్యికి మూడు. ఒక్క బండిల్ ఇంకోటి చూపిస్తాను.
ఓకే. వెయ్యికి మూడు చీరలు అండి, చాలా బాగుంది.
వెయ్యికి మూడు. ఇదిగోండి, చాలా బాగుంది. ఇది ప్యూర్ లెనిన్ అండి.
ఉమ్,
ఇది కలంకారీ మీరు చూసిన దాంట్లో.
అవును.
ఇది pure organza brasso, original brasso, organza company.
ఉమ్, ఉమ్,
టస్సర్ అండి,
ఓకే.
ఇవి కూడా టస్సర్. మంచి డోలా బార్డర్,
హ్మ్.
ఒరిజినల్ క్వాలిటీ టస్సర్ క్రష్. ఇవన్నీ యాక్చువల్లీ ఏడు యాభై రూపాయలు చీరండి.
హుహు.
ఇవన్నీ మనకి ఇదే రేట్కి ఇస్తున్నాడు ప్రజెంట్.
ఓకే.
చూడండి, చాలా డిజైన్స్ వచ్చినాయి మేడం.
అవును. ఓకే. ఇంకా షాప్‌ని విజిట్ చేస్తే ఇంకా మీరు డిజైన్స్ చూడొచ్చు.
వంద డిజైన్స్ ఇస్తాను మేడం, వంద డిజైన్స్.
హ్మ్. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇప్పుడు నేను చూపెట్టే ఐటమ్ మంచి క్లాస్ క్వాలిటీలో లెహంగా సెట్స్ అండి.
హ్మ్. హుహు.
కంప్లీట్ గా forty grams Jimmy Choo madam.
Okay.
Complete గా
హ్మ్. మంచి డిజైనర్ ఉంది. చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ కూడా.
ఫ్యాబ్రిక్ చూస్తే అస్సలు మీరు వదిలేరండి.
హ్మ్. బాగుంది సార్.
హై క్వాలిటీ, రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు విలువైన ఐటమ్ మేడం.
హ్మ్. ఓకే.
మంచి ఆఫర్లు తెప్పించాను, ఛాన్స్ రేట్ కేవలం thirteen ninety nine madam.
ఎంత సార్? Thirteen ninety నైన్‌కే.
Only thirteen ninety నైన్కి ఇంత బ్యూటిఫుల్ క్వాలిటీ అండి.
ఓకే. బాగుంది. దుపట్టా కూడా బాగుంది. ఇంకా చాలా బాగా వచ్చింది.
చాలా బాగుంటుందండి, మంచి క్వాలిటీ దుపట్టా.
హ్మ్. అవును. స్పేస్ సిల్క్ లా ఉంది. చాలా స్మూత్‌గా ఉంది.
Yes madam, space silk లాగా ఉంటుంది.
ఆ!
ఫోర్ కలర్స్ వస్తాయి మేడం.
ఓకే.
చూడండి, ఏ శారీకి లెహంగాకి దుపట్టా ఉందో క్లియర్ గా ఫోటోలో మెన్షన్ చేస్తాను.
హ్మ్. హ్మ్.
మీరు ఆ బేసిక్ మీద ఆలోచించుకో ఏది ఇలాంటివి తీసుకోవాలని.
హ్మ్.
ఫోర్ కలర్స్ వస్తాయండి ఇవి.
హ్మ్. ఓకే.
ఇంకో డిజైన్ కూడా ఇస్తాను మేడం.
హ్మ్. బాగుంది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి అసలు. అండ్ హెవీ వర్క్ వచ్చింది. ఇది పట్టు స్టైల్ వస్తుంది.
ఎస్ మేడం, అన్నీ బెనారస్ పట్టు లెహంగా
హ్మ్. ఓకే. హ్మ్. కట్ వర్క్ వచ్చింది.
కట్ వర్క్ వచ్చి చాలా హైలైట్ ఐటమ్ అండి. చాలా అంటే చాలా ఐటమ్.
హ్మ్.
ఓన్లీ కూడా చాలా హెవీగా వచ్చాడు.
హ్మ్.
సేమ్ కాస్ట్, కాస్ట్ మాత్రం ఇద్దరిది ఒకటే, thirteen ninety nine.
Thirteen ninety nine.
Complete గా హోల్సేల్ బెల్ట్ అనమాట.
ఓకే. బాగుందండి ఇది కూడా. Blouse sir?
బ్లౌజ్ కూడా చూపిస్తాను మేడం. ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది. మీకు బార్డర్ ఏ కలర్ ఇస్తారో అదే బ్లౌజ్ వస్తుంది.
హ్మ్. ఓకే.
వీటిలో కూడా కలర్స్ వస్తాయి.
కలర్స్ వచ్చాయి.
ఇది second colour madam, second colour,
హ్మ్.
third colour,
Okay.
fourth colour.
హ్మ్.
So beautiful నాలుగు Colours అండి.
Four colours.
ఏ సెట్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం థర్టీన్ నైన్టీ నైన్కి ఇస్తాం మేడం.
Okay. Next ఏ శారీ సార్?
ఇవన్నీ కంచి పట్టు Sarees మేడం.
హుహు.
మంచి హై రెస్పాన్స్లో వచ్చే ఐటమ్స్ అండి అన్నీ.
ఓకే.
ఉమ్.
ఇవన్నీ మనం ప్రతిసారి వీడియోలో ఎందుకు వేస్తామంటే న్యూ డిజైన్స్ వస్తున్నాయి ఇవన్నిట్లో, అన్ని కొత్త కొత్త డిజైన్స్ వస్తున్నాయి.
అవును.
చూడండి ఎంత బాగుందో
ఉమ్.
అసలు. ఇవన్నీ మీరు మార్కెట్లో చూస్తూనే ఉన్నారు చాలాసారి. ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి పదహారు వందలు తక్కువ మీరు ఇప్పటివరకు ఎక్కడ మార్కెట్లో చూడనే చూడలా.
ఉమ్. ఉమ్.
ఇలాంటి మంచి క్లాస్ పట్టు చీరలు మనం కేవలం నైన్ నైన్టీ నైన్కి ఇస్తున్నాం madam, only nine ninety nine.
ఉమ్. Nine ninety nine okay, triple nine rupees only అండి.
ఇది చూడండి అసలు సూపర్ అండి ఐటమ్,
చాలా బాగుంది Sarees అయితే. ఉమ్.
ఎంత బాగుందో.
అవును. ఉమ్. కాపర్ వీవింగ్ వచ్చింది మొత్తం అంతా.
కంప్లీట్గా వెడ్డింగ్ కలెక్షన్ ఐటమ్ మేడం.
ఉమ్.
చూడండి అసలు హై క్లాస్ క్వాలిటీ.
చాలా బాగుంది. ఉమ్.
ఇట్లాంటి ఐటమ్స్ అనేది మేము కేవలం నైన్ నైన్టీ నైన్కి ఇస్తున్నామంటే టోటల్గా హోల్సేల్గా ఇవ్వాలని కోరికతోనే.
ఉమ్. ఉమ్.
చాలా డిజైన్స్ వస్తాయండి.
ఉమ్. కల్నేత షేడ్ వచ్చిందండి. టోటల్గా కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయండి. షాప్ అయితే విజిట్ చేయండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ చూడొచ్చు. మీకు వీటిలో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తాను, సెండ్ చేస్తే మీకు కొరియర్ కూడా ఉంది.
అసలు హైలైట్గా ఉంది మేడం, చాలా బాగుంది. మన తలంబ్రాల పర్పస్ కి మాత్రం రాకింగ్ పీస్ అండి, బట్ సింగిల్ పీస్ అండి.
అవును.
దయచేసి ఫస్ట్ ఎవరు ఇస్తారు వాళ్ళకి ఈ సారీ లభ్యం ఉంది.
ఉమ్.
కలర్స్ చూడండి, ఇంకా చాలా ఉన్నాయి కలర్స్.
ఓకే.
యాక్చువల్లీ డిజైన్ లో షాప్ లో విజిట్ చేస్తే మాత్రం మీకు హండ్రెడ్ డిజైన్స్ ఇస్తానండి కంపల్సరీగా.
ఉమ్. ఉమ్.
బట్ ఏంటంటే ఒక్కసారి వచ్చి హండ్రెడ్ సైడ్ చూద్దాం అంటే కుదరదండి.
అవును.
ఏమన్నా ఒక ఇరవై చీరలు ముప్పై చీరలు కొనే వాళ్ళకి చూపిస్తాం, కానీ ఒక చీర మాత్రం మేము టెన్ Sarees కన్నా ఎక్కువ చూపెట్టలేము.
ఉమ్. ఓకే.
చాలా హైలైట్ అండి, ఎంత బాగుంది.
ఉమ్.
మా షాప్లో వస్తే రిటైల్ పరంగా తక్కువ ఇస్తామండి, హోల్సేల్ పరంగానే ఎక్కువ ఇస్తామండి.
ఓకే.
మాదంతా క్వాంటిటీ సేల్. చూడు
ఉమ్.
చాలా క్లాస్.
బాగుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఏ శారీ అయినా త్రిబుల్ నైన్.
ఇది ఒక న్యూ కలర్ అండి, అసలు ఇది మాత్రం మిస్ చేయమాకండి. న్యూ కలర్
ఉమ్.
డిజైన్స్ చాలా ఉన్నాయండి, షాప్లో విజిట్ చేయండి, అదే చెప్తున్నాను. దానికోసం డిజైన్స్ మాత్రం హండ్రెడ్ డిజైన్స్ ఇప్పుడు ప్రతి డిజైన్ దీనిలో రావు.
ఉమ్. అవును. అవును.
సో ఆ మూలంగానే మనం లిమిటెడ్ డిజైన్స్ స్టాక్ చూపిస్తాం.